చంద్రబాబు నాయుడు నాయకత్వం జై తెలుగుదేశం.
వర్ధిల్లాలి. జై జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం.
జై జై తెలుగుదేశం.
Happy
Happy birthday to you.
Nagana పెట్టు.
Right. Right.
మరి 75 వసంతాలు పూర్తి చేసుకొని మరి ఈనాడు రాష్ట్రంలో కాక ప్రపంచ దేశంలో కూడా ఆయనకు వెలుగొందుతున్నటువంటి మహామనిషి. మరి అటువంటి పుణ్యపురుషుడు, మరి విజన్ గల వ్యక్తి, ఆయన యొక్క అడుగుజాడల్లో ఈనాడు తెలుగు ప్రజలందరూ నడుస్తున్నారు. కాబట్టి మరి డెవలప్మెంట్ అంటే ఏంటి, విజన్ అంటే ఏంటి, భవిష్యత్తు 47 సంవత్సరాలలో కూడా భారతదేశంలో ఒక వినూతనమైనటువంటి తెలుగు ప్రజలకు అభివృద్ధిని అందించేటటువంటి వ్యక్తి. మరి ఆయన చేసినటువంటి సేవలు 75 సంవత్సరాల వయస్సు కలిగిన కానీ ఏనాడు కూడా కుంగిపోయి కృషించి 15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, 15 సంవత్సరాలు అపోజిషన్ లీడర్గా ఉన్నా కానీ ఏనాడు కూడా అల్పెరగని మహాయోధుడు. అటువంటి మహాయోధుని కన్నా ఈ తెలుగు గడ్డ చాలా అదృష్టవంతురాలం. ఎందుకంటే తెలుగుదేశం అంటే బీద బడుగు వర్గాల యొక్క అభ్యున్నతి కోసం కృషి చేస్తున్నటువంటి పార్టీ. ఆయన చూపినటువంటి మార్గం ఈనాడు తెలుగుదేశం పార్టీ ఎన్టీఆర్ యొక్క ఆశీస్సుల వల్ల మరి హైదరాబాద్ సిటీని కూడా ఎంతో సుందరంగా తీర్చి, అదే కాకుండా ఈనాడు ఆంధ్రప్రదేశ్ను కూడా ఒక వినూతనమైన రీతిలో ఎన్నో ఒడిదుడుకులున్న ఆర్థిక సంక్షోభం ఉన్నా కానీ మరి విజన్ 2020 ద్వారా కూడా ఆయన అభివృద్ధి చేయడం జరిగింది. అటువంటి మహాని యొక్క అడుగుజాడల్లో మనం అందరం నడిచి ఆయనకు ఎల్లవేళలా మనం అందరం సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ ఆయనకు అభివందనాలు తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం.
చంద్రబాబు నాయకత్వం.